Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? నేను మామూలు పప్పు వండుతా కానీ ఎప్పుడూ ఎర్ర కందిపప్పుతో ఇంతవరకు పప్పు చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఎర్ర కందిపప్పుతో మీలో ఎవరైనా పప్పు చేశారా? చేస్తే ఎలా ఉంటుంది? బాగుంటుంది అంటారా, బాగుంటుంది అంటారా? చెప్పండి అబ్బా. మామూలు కందిపప్పుతో పోలిస్తే ఈ కందిపప్పు చిన్నగా ఉందండి, చాలా పలచగా ఉందన్నమాట. మనకి మామూలుగా మన కందిపప్పు వచ్చేసరికి కొంచెం పెద్దగా బాగా వెయిట్ ఉంటాయి అనమాట. నాకు ఇవేంటో వెయిట్లెస్గా ఒకటి చిన్న చిన్నగా పెసరపప్పు బేడలు ఉంటాయి, అలా అయితే ఉన్నాయి అనమాట. ఈ ఎర్ర కందిపప్పు వచ్చేసరికి నాకేంటో మొన్న సరుకులు తీసుకొచ్చుకోవడానికి వెళ్తే ఎర్ర కందిపప్పు కనిపించేసినాయి. కనిపిస్తే ఇంకా తీసుకుందామా వద్దా, అసలు ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయాలి, ఎర్ర కందిపప్పు ఉన్నాయి అనిపించేసేసి తీసుకుందాంలే ఒకసారి ట్రై చేద్దాం అని అనుకున్నాను. వాళ్ళని అడిగాను, కొట్టు వాళ్ళని అడిగితే కూడా బాగుంటాయండి, చాలా బాగుంటుంది అని చెప్పారు. సరే ఒకసారి ట్రై చేద్దాంలే ఎర్ర కందిపప్పుతో కూడా పప్పు అని ఇంక నేనైతే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చానండి. నాకైతే చాలా వెయిట్లెస్గా ఉన్నాయండి పప్పు అయితే మటుకి. మరి పప్పు ఎలా ఉంటుందో ఏంటో కానీ ఇంకా మీకు తెలిస్తే చెప్పండి అబ్బా, మర్చిపోకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.